Welcome to Kanuka TV. Jubilee Hills ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నర్సారెడ్డి భూపతిరెడ్డి గారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా మంగళవారం రోజు కొల్లూరులోని ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ గృహ నిర్మాణ సముదాయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్న ఖమ్మం పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారు, మాజీ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సారెడ్డి భూపతిరెడ్డి గారు మరియు సీనియర్ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలనీవాసులు గత ప్రభుత్వం ఎలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదని నాయకులకు వివరించడం జరిగింది. వారు ఎదుర్కొంటున్న ప్రధానమైనటువంటి సమస్యలు రేషన్ డీలర్ షాపు, అంబులెన్స్ సౌకర్యం, పోలీస్ అవుట్ పోస్టు మరియు వీధి దీపాలు అని వివరించగా వెంటనే స్పందించి రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాలతో జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి వాటిని తక్షణమే మంజూరు చేయించిన. ఈ సందర్భంగా భూపతిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా పేదలకి అండగా ఉంటుందని, మిగతా సమస్యల్ని కూడా అధిష్టాన దృష్టికి తీసుకుని వెళ్లి త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.